అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యం కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్యమైన కారణం ఏమంటే, కూటమి ప్రభుత్వం ఏ విధంగా నిరుద్యోగులను వంచించి మోసం చేస్తుందో తెలియజెప్పడానికి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున మొన్నటి రోజున ఈయన బర్త్డే గిఫ్ట్గా ఇచ్చినటువంటి మెగా డిఎస్సి హామీ ఎప్పుడు పదకొండు నెలల క్రితం సంతకం చేసి ఈయన బర్త్డే కానుకగా ఇచ్చామని ఆర్భాటాలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వపు హామీ ఏ విధమైన దొంగ హామీలో ప్రజలకు తేల్చి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వంని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ప్రశ్నిస్తున్నాం. ఎందుకు అంటే ఇంటర్ దాంతో రా ఇంటర్ క్వాలిఫికేషన్తో రాసేదానికి డిగ్రీ పర్సంటేజ్ దేనికి సంబంధం అని నేను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇదే కూటమి ప్రభుత్వము గతంలో పదహారు వేల పోస్టులకి పైచిలుకు పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చి ఇస్తామని చెప్పి చెప్పింది. ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండు నెలలు గడుస్తున్నాయి. ఇంకో వన్ ఇయర్ ఒక నెల గడిస్తే సంవత్సరం అయిపోతుంది. ఫస్ట్ సంతకం చేసి ఇప్పటికి కూడా అవే పోస్టులు ఉన్నాయని వంత పాడుతుంది. అంటే గతానికి ఇప్పటికి పోస్టులు పెరిగిండవా? మూడవది వచ్చేసేసి ఇదే కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్గా కాంట్రాక్ట్ కేపీబీ పాఠశాలలో అయితేనేమి బయట పాఠశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వాళ్ళకి వెయిటేజ్ ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు వాళ్ళని వాళ్ళ మీద కక్ష చేస్తున్నారు? అంటే గ్రూప్ టూ దాంట్లోనూ గందిరిబిందిరి చేస్తారు. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే డిఎస్సి హామీ ఇచ్చినామని నెరవేరుస్తామని అంటున్నారో దీంట్లో కూడా గందరబిందరి చేస్తున్నారు. ఈరోజు నైంటీ ఎయిట్ డిఎస్సినే గుర్తొస్తుంది. ఈరోజు మీరు ఇస్తున్నటువంటి ఈ డిఎస్సిని చూస్తుంటే నైంటీ ఎయిట్ డిఎస్సిని మీరు గతంలో ఇచ్చినారు. దాన్ని మూలన పెట్టి మరుగున పెట్టి ముగ్గించి దాన్ని అసలు దాన్ని ఊసే ఎత్తుకోకుండా దాన్ని మర్చిపోయే విధంగా చేసిన ఘనత ఎవరికైనా ఒక ఉందంటే ఒక చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ రాబో పదహారు వేల డిఎస్సి కూడా చేస్తారేమోనని నిరుద్యోగుల్లో ఆందోళన ఉన్నది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆరు వేల డిఎస్సిని ఎందుకు మీరు ఫుల్ఫిల్ చేయలేకపోయినారు? అది ఫుల్ఫిల్ చేసింటే ఈరోజు వాళ్ళు టీచర్లుగా ఉండేవాళ్ళు కదా. అది ఎందుకు మీరు ఫుల్ఫిల్ చేయలేదు? అది ఎందుకు రద్దు చేశారు ఆ నోటిఫికేషన్ని? ఇదే నోటిఫికేషన్ని అదే ఆరు వేలని కలుపుకొని ఇంకా పదివేలని కలిపాను అంటున్నారు. మీకు ఈ సూటిగా హెచ్చరిస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో సచివాలయ వ్యవస్థను తెచ్చి సచివాలయ వ్యవస్థ ద్వారా ఒకటి పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాలని తెచ్చి తెచ్చి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రెండు లక్షలకు పైచిలకు వాలంటీర్లను తెచ్చారు. అలాగే అనేక ప్రభుత్వ శాఖలలో రెండు లక్షలు మొత్తం నాలుగు లక్షల పైచిలకు ప్రభుత్వ ఉద్యోగాల కల్పన సృష్టించారు. ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన దాంట్లో నిరుద్యోగుల మీద చూపించిన శ్రద్ధలో మీరు వన్ పర్సెంట్ కూడా చూపించని పాపాన పోకోకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అది ఇది మాట్లాడుకుంటూ కూర్చున్నారు. నేను ఇదే మీ కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నా, కరువు జిల్లా అయినటువంటి అనంతపురంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు? దగ్గర దగ్గర డిఎస్సి ఆస్పిరెంట్స్ లక్షల లక్షల ఖర్చు వేసి డిఎస్సి కోసమే ఎదురు చూసి కండ్లు వాచిపోయేలా అన్నం లేక డిఎస్సి కోసమే నిరీక్షించి నిరీక్షించి కష్టపడుతూ చదువుతూ నేను టీచర్ కావాలి, నేను నలుగురికి చదువు చెప్పాలి అన్న ఒక సంకల్పంతో ఈరోజు విద్యార్థులు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే మీరు కరువు జిల్లా మీద విషం కక్కుతారా? రెండు వందలు ఎస్జిటి పోస్టులు, రెండు వందల పైచిలకి ఎస్జిటి పోస్టులు విడుదల చేస్తారా? అంటే గ వేరే జిల్లాలకైతే ఒక న్యాయం, అనంతపురం మీద విషం కక్కడమే మీ న్యాయమా? ఎందుకు అనంతపురం మీద ఇంత కక్ష సాధిస్తున్నారు? అనంతపురంలో కరువు జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థుల మీద మీరు చూపిస్తున్నటువంటి ఈ సవితి తల్లి ప్రేమ ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. మీకు ఈ సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఏదైతే ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులకి మీరు విషం కక్కే ప్రేమను చూపిస్తున్నారో దాన్ని మీరు మార్చుకోవాలి. ఈ అనంతపురం జిల్లాకి పోస్టులు పెంచాలి. పోస్టులు పెంచి పోస్టులు పెంచి విద్యార్థులకి ఏదైతే చదువుకోవడానికి వీలుగా మెటీరియల్స్ కూడా సప్లై చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇదే కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. గతంలో టెట్ నవ నవంబర్లో రిజల్ట్స్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో పెట్టినటువంటి టెట్కి అది కాదు, టెట్ కాదు అని చెప్పి మీరు దాన్ని తోసిపుచ్చిన మాట వాస్తవం కాదా? అప్పుడు టెట్ నిర్వహించి మీరు నోటిఫికేషన్ ఇచ్చింటే ఈరోజు మీరు విద్యార్థులకి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు టీచర్లుగా రూపాంతరం చెందుతుండే. ఎందుకు వాళ్ళు రూపాంతరం చెందలేరంటే దానికి మీరే కారణం. ఈరోజు ఇదే టెట్ పరీక్ష మీరు నిర్వహించారు. నిర్వహించి తద్వారా మళ్ళీ రిజల్ట్స్ వస్తేనే క్యాబినెట్ మీటింగ్ జూన్ గతంలోనే మీరు పెట్టారు. ఏది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లోనే పదహారు వేల పోస్టులు మేము భర్తీ చేస్తున్నామంటే క కళ్ళకి కాయలు వేసుకొని చూశారు. ఏదైతే డిఎస్సికి ఎలిజిబుల్ అయినారో వీళ్ళందరూ మేము సాధించాలి ఉద్యోగాలు అని. మీరు చూసి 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 వాళ్ళకి కళ్ళే వాసిపోయినాయి, కళ్ళకి అద్దాలు కూడా వచ్చినాయి. కానీ మీరు ఏమి వాళ్ళకి న్యాయం చేసిన సందర్భం లేదు. ఈరోజు అదే వచ్చిన తర్వాత ఎస్సీ కమిషన్ ఆర్డియన్స్ని ఆర్డియన్స్ని మీరే కోర్టులో కేసు వేపిస్తారు.
ఇదే ఎస్సీ కమిషన్ ఆడియన్స్తో కోర్టులో కేసు వేయించారు, మళ్ళా దీన్ని పోస్ట్ పోన్ చేయించారు. మొత్తానికి నిన్న రిలీజ్ చేశారు. కనీసం ఈ రిలీజ్ చేసినటువంటి ప్రక్రియని నైంటీ ఎయిట్ డిఎస్సిది కాకోకుండా సజావుగా జరిగి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మీ యొక్క కపట సూత్రధారులు ఏదైతే ఉన్నారో, కపట నాటకాలు ఆడుతున్నటువంటి చా నారా లోకేష్ గారు అయితేనేమి ఈ నాటకాలని చూస్తూ ప్రశ్నిస్తానంటూ అంటే బయట అనుకుంటున్నారు, ప్యాకేజీ తీసుకొని మన ప్రెస్ మీట్లకు కూడా ముందుకు రాకోకున్నటువంటి మన గొప్ప సనాతని అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి వీళ్ళందరికీ మన నిరుద్యోగుల పక్షాన నిలబడి ప్రశ్నించాలని, మన యొక్క అనంతపురం జిల్లాకి న్యాయం చేయాలని కూటమి గవర్నమెంట్లో ఉన్నటువంటి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు కోత విధించారే ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సికి సంబంధించి నాలుగు వేల యాభై తొమ్మిది పోస్టులు అయితేనేమి, రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి రెండు వేల నూట తొంభై మూడు పోస్టులు అయితేనేమి, రెండు వందల పద్దెనిమిది డిఎస్సికి సంబంధించి ఆరు వేల తొంభై ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు అయితేనేమి, రెండు వేల పంతొమ్మిది స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఆరు వందల రెండు పోస్టులు అయితేనేమి, కేబీజీబీ రెగ్యులర్ పోస్టులకు సంబంధించి పన్నెండు వందల పోస్టులు అయితేనేమి, ఇవన్నీ ఎవరి గవర్నమెంట్లో ఫిలప్ చేసిన ఫిలప్ చేశారు? ఇదే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి నోటిఫికేషన్ ఆరు వేల పోస్టులు ఎవరికి ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇరవై ఒక్క వేల పైచిలకు ఇరవై ఒక్క వేల పైచిలకు పోస్టులు ఇచ్చిన ఘనత ఎవరికైనా ఉందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది. ఈరోజు మీరు పదహారు వేల పోస్టులు ఇచ్చి మేము మెగా డిఎస్సి ఇస్తున్నాము, మేము చాలా గొప్పలు చేస్తున్నాము అని ఊదరగొడుతున్నారు. మీరు కాదండి ఇచ్చిండేది, జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒక్క వేల పైచిలకు పోస్టులు మీరు పెండింగ్ పెట్టినటువంటి అయితేనేమి ఆరు వేలు గవర్నమెంట్ అయిపోయే మూమెంట్ కరోనా మహమ్మారి ఉన్నది కాబట్టి కొంచెం లేట్ అయింది ఇచ్చేదానికి, అందుకోసం ఆరు వేల పోస్టులు అయితేనేమి ఇచ్చిన ఘనత ఎవరిదైనా ఉందంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిదే ఉంది. మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున ఈ పోస్టుల మీద మీరు కన్నెర్ర చేసి దుబ్బవేసే ధోరణితో మళ్ళా కోర్టులో కేసు వేయించి ఇంకొకటి ఇంకొకటి చెయ్యాలని చూస్తే నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున తీవ్ర ఆందోళనను డిఎస్సి అభ్యర్థులను వేసుకొని మీ ఇంటి ముట్టడికైనా మేము సిద్ధంగా ఉంటామని, మీ కపట నాటకాలు డిఎస్సి అభ్యర్థుల మీద పెట్టకూడదని ఏదైతే మీరు ఇచ్చినారో జూన్ నాలుగు ఇచ్చి జూలై ఆరు వరకు ఎగ్జామ్స్ నిర్వహించే ఘనత, అంటే నెల రోజులు నిర్వహిస్తున్నారు ఎగ్జామ్స్. ఈ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి నెల రోజులు ఎగ్జామ్స్ నిర్వహించిన ఘనత ఎవరికైనా ఉందంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అంటే ఈ నెల రోజుల వ్యవధిలోనే మీరు ఏమైనా చేసే యొక్క ధోరణి కనిపించే ఆస్కారం చాలా ఉన్నది. మీరు ఇలాంటి నాటకాలు ఆపాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము కూటమి గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం.